ఇది కృత్రిమ మేధ యుగం. ఇందులో artificialintelligence చేయని వింతంటూ ఏమీ లేదు. ఎలాంటి అసాధ్యాన్నైనా artificialintelligence సుసాధ్యం చేస్తుంది. కాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వర్చువల్ రియాలిటీ భాగమే. ఇలాంటి వర్చువల్ రియాలిటీతో ప్రజలకు మరింత దగ్గర కావాలనుకున్నారు ఓ బ్రిటిష్ ఎంపీ. ఇంతకు సదరు ఎంపీ ఏం చేశాడో మీరే చూడండి. artificialintelligence వినియోగం ఇటీవల కాలంలో బాగా పెరిగిపోయింది. ఎలాంటి అసాధ్యాన్నైనా సుసాధ్యం చేస్తోంది artificialintelligence. ఈ నేపథ్యంలో ఏఐను ఉపయోగించుకోవాలని Britain M P Mark Seward decide అయ్యారు. ఇక్కడ వర్చువల్ రియాలిటీ గురించి చెప్పుకోవాలి. వర్చువల్ రియాలిటీ ఒక అధునాతన సాంకేతిక పరిజ్ఞానం. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వర్చువల్ రియాలిటీ ఒక భాగం. దీంతో సదరు వర్చువల్ రియాలిటీని తన నియోజకవర్గ ప్రజల కోసం ఉపయోగించుకోవాలని బ్రిటన్ ఎంపీ మార్క్ భావించారు. ఈ ఆలోచనతో నిపుణుల సలహాతో తన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వెర్షన్ను మార్క్ సెవార్డ్ రూపొందించుకున్నారు. దీనికోసం ఒక స్టార్టప్ కంపెనీ సహకారం తీసుకున్నారు ఎంపీ మార్క్. కాగా తన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వెర్షన్లో నియోజకవర్గ ప్రజలకు మరింతగా దగ్గరైనట్టు బ్రిటన్ ఎంపీ పేర్కొన్నారు. ఎంపీ తన ఆఫీస్కి అలాగే నియోజకవర్గ ప్రజల మధ్య సంబంధాలు బలోపేతమయ్యాయని మార్క్ పేర్కొన్నారు. ఈ ఏఐ వెర్షన్తో తాను ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నట్టుగా మార్క్ వెల్లడించారు. అంతేకాదు, ప్రజలు కూడా artificialintelligence పట్ల అవగాహన పెంచుకోవాలని కోరారు. నియోజకవర్గ ప్రజలు చెప్పిన అన్ని విషయాలు తన ఏఐ వెర్షన్ తన దృష్టికి తీసుకొస్తుందని మార్క్ సెవార్డ్ వెల్లడించారు. అయితే మార్క్ సేవార్డ్ చేసిన పనిపై విమర్శలు వస్తున్నాయి. ఇలాంటి artificialintelligence వెర్షన్ల వల్ల ప్రజలకు నాయకులకు మధ్య దూరం పెరిగే ప్రమాదముందని విమర్శకులంటున్నారు. అంతేకాదు, గోప్యత కూడా దెబ్బతింటుందని విమర్శలు వచ్చాయి. వీటన్నిటితో పాటు ప్రజల సమాచారానికి సంబంధించిన డేటాకు భద్రత లేకుండా పోతుందని విమర్శలు వచ్చాయి. artificialintelligence అంటే చిన్న విషయం కాదు. సైన్స్, మోడర్న్ టెక్నాలజీ అద్భుత కలయికే artificialintelligence.
అనేక అంశాలపై మనిషి తన బుర్రతో ఆలోచిస్తారు. నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలు పరిష్కరించుకుంటాడు. అయితే తన బుర్రతో మనిషి సంతృప్తి పడలేదు. తనలాగే బుర్రతో ఆలోచించే ఓ యంత్రం కావాలనుకున్నాడు. అదే చివరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు పురుడు పోసింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏఐ అనే పదాన్ని తొలిసారిగా ఉపయోగించారు. అప్పటికి ఇంటర్నెట్ లేదు. అంతకంటే ముందు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో మెట్రోపాలిస్ అనే సినిమా జర్మన్ భాషలో వచ్చింది. ఈ సినిమా వచ్చేనాటికి సినిమా పరిశ్రమలో మూకయుగమే నడుస్తోంది. ఈ సినిమాలో అచ్చం మనిషిలాగే ప్రవర్తించే ఓ రోబో ఉంటుంది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నాటి సినీ దర్శకుడి ఊహే ప్రస్తుతం వాస్తవమైంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు మరో కోణం కూడా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగులకు శాపంగా మారుతోంది. కృత్రిమ మేధా ఫలితంగా రాగల రోజుల్లో భారీ ఎత్తున ఉద్యోగాలు పోతాయంటున్నారు నిపుణులు. దాదాపు ముప్పై కోట్ల ఉద్యోగాలు డేంజర్ జోన్లో ఉన్నాయనేది ఒక అంచనా. ఒకటని కాదు, అనేక రంగాల్లో ఉద్యోగాలకు ఏఐ ఎర్తపెడుతుందని హెచ్చరిస్తున్నారు నిపుణులు. కృత్రిమ మేధా ఫలితంగా ఉద్యోగాలు కోల్పోయే రంగాల్లో సాఫ్ట్వేర్ ప్రధానమైందన్నది నిపుణుల మాట. ఇప్పటికిప్పుడు ఉద్యోగాలు పోయే ప్రమాదం లేకపోయినా భవిష్యత్తులో డేంజర్ తప్పదంటున్నారు నిపుణులు. వచ్చే నాలుగైదేళ్లలో కృత్రిమ మేధ నెగటివ్ ఫలితాలు వెలుగు చూస్తుందంటున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఉద్యోగాలు పోవటమే కాదు, అనేక పెను ప్రమాదాలు కూడా సంభవిస్తాయంటున్నారు టెక్నాలజీ రంగ నిపుణులు. ఒక్క మాటలో చెప్పాలంటే టోటల్గా మనిషి మనుగడే ప్రమాదంలో పడుతుందని హెచ్చరిస్తున్నారు. ఒకవైపు కృత్రిమ మేధతో మానవ సామర్థ్యాలు పెరుగుతాయనే అభిప్రాయాలు వినిపిస్తుంటే, మరోవైపు అసలు మానవాళి మనుగడే ప్రమాదంలో పడుతుందనే ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు ఇప్పటికే కొన్ని దేశాల్లో హల్చల్ చేస్తున్నాయి. సెల్ఫ్ డ్రైవింగ్ కార్ల విషయంలో పౌర సమాజానికి అనేక సందేహాలు కలుగుతున్నాయి. సాంకేతిక లోపాలతోటో ఇంకేదో కారణంతోటో సదరు వాహనాలు కలిగించే ప్రాణ ఆస్తి నష్టాలకు బాధ్యత ఎవరు తీసుకోవాలన్న విషయంలో ఇప్పటివరకు క్లారిటీ లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మానవాళికి ఎన్ని విధాలుగా ప్రయోజనాలు కల్పిస్తుందో అంతకు మించి ప్రమాదం కూడా తెచ్చిపెడుతుంది. ప్రపంచవ్యాప్తంగా డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అణుబాంబు కంటే ప్రమాదకరమన్న స్టీఫెన్స్ హ్యాకింగ్స్ హెచ్చరికలు ప్రపంచ దేశాలు ఆలకించాల్సిన సమయం వచ్చిందంటున్నారు నిపుణులు. ఏది ఏమైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రెండంచుల కత్తిలాంటిది.